హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదాలు. నా వీడియో మీకు నచ్చినట్లయితే, మొదటిసారి చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా కొత్త కొత్త వీడియోసు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మనం చెప్పేది మరుగు మందు గురించి అండి. ఈ మరుగు మందు అంటే వశీకరణ మందు అని అర్థమండి. ఈ మరుగు మందును ఎందుకు ఉపయోగిస్తామంటే, ఇద్దరి వ్యక్తుల మధ్య గొడవలు ఉన్నా, ఒకరంటే ఒకరికి ఇష్టం లేకుండా ప్రవర్తిస్తూ ఉన్నా, ఒకరంటే ఒకరికి గిట్టకపోయినా, అంటే భార్యాభర్తల మధ్య గొడవలు తరచుగా వచ్చి భార్య భర్తను మంచిగా చూసుకోకపోవడం కానీ, లేకుంటే భర్త భార్యను మంచిగా చూసుకోకపోవడం కానీ, లేకుంటే తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు కానీ, అత్తాకోడళ్ళ మధ్య గిట్టకపోయినా వాళ్లకు కానీ, లేకుంటే మనకు ప్రేమించి మోసం చేసి పెళ్లి చేసుకుంటా అని చెప్పి చేసుకోకుండా మోసం చేసి మనకు దూరం పెడుతున్న వాళ్లకు మన మీద ప్రేమ కలిగేటట్టు చేసుకోవడం కోసం కానీ ఈ మరుగుమందును ఉపయోగించవచ్చండి. ఈ మరుగుమందు ఉపయోగించడం వలన మన మీద ప్రేమ కలిగి ఉంటారు, మన చెప్పు చేతల్లో ఉంటారు, ఆ విధంగా మారిపోతారు.